మన వ్యూయర్స్ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. 79th happy Independence Day all my lovely viewers. మీలో ఎంతమందికి తెలుసండి, ఈ చిన్నప్పుడు ఆగస్టు 15 వస్తే జెండా పట్టుకుని మొత్తం ఊరంతా కూడా ఫస్ట్ స్కూల్లో ఫ్లాగ్ని ఎగరేసి మొత్తం ఊరంతా కూడా చుట్టి వాళ్ళం. ప్రతి వీధి వీధికి వెళ్ళి హ్యాపీ ఇండిపెండెన్స్, స్వతంత్ర దినోత్సవం అంటే మనం ఎంత గట్టిగా అరిచేవాళ్ళం అసలనని హ్యాపీ ఇండిపెండెన్స్ డే అంటారు ఇప్పుడు. అసలు పాటలు పాడుకుంటా చక్కగా జాతీయ గీతం ఆలపిస్తా మొత్తం ఊరంతా కూడా ఫ్లాగ్ అంతా కూడా ఎగరేస్తా మళ్ళీ స్కూల్కి వచ్చి స్కూల్ దగ్గర లడ్డూలు పంచిపెట్టేవారు, అలాగే స్వీట్స్ పంచిపెట్టేవారు, చాక్లెట్స్. ఎంతమంది లడ్డూల గురించి మొత్తం ఊరంతా తిరిగిన తర్వాత వెయిట్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తీపి గుర్తులు అన్నాయి మళ్ళీ రావసలా. ఇప్పుడున్న జనరేషన్కి అయితే మాత్రం ఆ ఎంజాయ్మెంట్ అన్నది, ఎందుకంటే ఆఫ్టర్ ఒక 15-20 డేస్ నుంచే మనకి ఒక పండగ కింద, పండగ వాతావరణం కింద, ఎందుకంటే జెండాలు ఇంత పెద్ద పెద్ద జెండాలు అవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని మళ్ళీ ఆ జెండాని కూడా ఎవరి కర్రలు వాళ్ళ దగ్గరే మళ్ళీ నన్ను ఇంత పెద్ద పెద్ద స్టిక్స్ ఉండి చక్కగా మళ్ళీ వాటికి ఫ్లాగ్ చుట్టడం, అలాగే అలంకరించడం, ఆ డెకరేషన్స్ చేయడం ఆ ఫ్లాగ్కి. ఆ తర్వాత ఇండిపెండెన్స్ డే అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఫ్లాగ్ని దాచుకోవడం పక్కన చాలా సంతోషంగా ఉండేవి. అప్పటి మెమరీస్ ఎవరికైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇండిపెండెన్స్ అంటే స్వతంత్రం అన్నది ప్రతి ఒక్కరికి కావాలండి. ఎవరి అంటే ఒకళ్ళని అణిచే తత్వం ఎవరు పెట్టుకోకూడదు. ఎవరికి వాళ్ళకి వాళ్ళకంటూ స్వతహాగా ఇండిపెండెన్స్ అన్నది ఫైనాన్షియల్గా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండిపెండెన్స్ అన్నది వస్తే ఆటోమేటిక్గా మీకు అంతా ఇండిపెండెన్స్ డే కిందే ఉంటుంది. అదే మీరు financial every women or gents, ప్రతి ఒక్కళ్ళు కూడా gents always independence, but womens మాత్రం అట్లా కాదు. ఎస్పెషల్లీ వర్కింగ్ ఉమెన్ ఓకేనండి, బట్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి మాత్రం ఎవ్రీ ఉమెన్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ అంటూ ఉంటుంది. ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోండి. కంపల్సరీ ఇండిపెండెంట్గా ఉండండి. ఫైనాన్షియల్ ఒక రూపాయి వచ్చినా చాలు, మీ కష్టంతో వచ్చే ఒక రూపాయి కూడా మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ప్రతి ఒక్క ఉమెన్ కూడా, ఎవ్రీ పర్సన్ ఉమెన్ అంటే వాళ్ళు వీళ్ళని కాదండి, ఎవ్రీ పర్సన్స్ ఇండిపెండెంట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ మీకు ఫ్యూచర్, మీరు చదువుకుంటున్న వాళ్ళు.